Hello my dear ladies, welcome back to Jaanu Collectionz. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ చూసే ఉంటారు కదా, మనం లాస్ట్ వీడియోలో మీషో సిరీస్ 4 అని అయితే స్టార్ట్ చేసాం. సో నేను మీషో సిరీస్ అని స్టార్ట్ చేద్దామని అనుకుని నిన్న మీషో సిరీస్ 4 అని అయితే పెట్టాను అనమాట లాస్ట్ వీడియోలో. అండ్ ఇప్పటి నుంచి అయితే మనం మీషో సిరీస్ ఒక్క ఆర్డర్ వచ్చినా కానీ మనం మీషో సిరీస్ అని స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడైతే మనకి మీషో నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. సో that నేను మీషో సిరీస్ 5 అనేసి పెడుతున్నాను అనమాట. సో మనకైతే ఏది ఆర్డర్ వచ్చింది అంటే మనకి డోలా సిల్క్లోని మంచి జరీ చెక్స్ ఉండి అండ్ మిడిల్లో కలంకారీ డిజైన్ వచ్చినటువంటి ఈ శారీ అయితే నాకైతే ఆర్డర్ వచ్చిందండి. దీని కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి cream colour and red colour కాంబినేషన్తో అయితే వచ్చింది. చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, మిడిల్ పార్ట్లో అయితే మనకి కలంకారీ డిజైన్ వచ్చింది. Front I mean up down అయితే మనకి జరీ చెక్స్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ మాత్రం. అండ్ దీనిలోనే మనకి మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ శారీస్ అయితే నేను ఆఫర్లో అయితే పెట్టబోతున్నాను. సో ఈ ఆఫర్ని ఎవరైనా గ్రాబ్ చేసుకోవాలనుకుంటే మాత్రం నెక్స్ట్ వీడియో కంపల్సరీగా చూడండి. అండ్ ఇవి మనం సేల్ చేయడమే జస్ట్ 690 రూపీస్కి అయితే సేల్ చేసామండి. బట్ ఇప్పుడు ఇంకా తక్కువ ప్రైస్లో అయితే మనం ఇవ్వబోతున్నాము. సో ఆ శారీస్ని మీరు ఎవరైనా గ్రాబ్ చేసుకోవాలంటే త్వరగా అయితే నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. అండ్ ఈ శారీస్ కూడా మనకి చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ కదా, మిడిల్ పార్ట్లో కలంకారీ డిజైన్ రావడం లేదంటే ఇంకేదైనా డిజైన్ రావడం అనేది మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ. సో ఈ శారీస్ అయితే మనకైతే ఇదైతే మనకి ఆర్డర్ వచ్చిందనమాట. ఇది నేనైతే ప్యాక్ చేస్తున్నాను మీషో కోసం. అండ్ 2 మోర్ శారీస్ అయితే వచ్చాయండి. అవైతే మనకి ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. ఆర్డర్స్ కూడా మనమైతే ప్యాక్ చేద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీషో నుంచి అమౌంట్ credit అయ్యాయా అక్క అనేసి, లేదంటే credit అయ్యాయా అండి అనేసి నాకైతే మెసేజెస్ అయితే వచ్చాయండి. కొంతమంది నన్ను అడుగుతున్నారు. ఏంటంటే మనకి మీషో నుంచి అమౌంట్ ఇంకా credit అవ్వలేదండి. ఒక చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఒకసారి credit అవ్వాలంటే మనకి మన ప్రోడక్ట్ కస్టమర్కి వెళ్ళి కస్టమర్ నుంచి మీషోకి అమౌంట్ వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కదా, కస్టమర్ నుంచి మీషోకి వెళ్ళి మీషో వాళ్ళు కూడా మనకి పంపడానికి కొంచెం టైం పడుతుంది. Because మనం ఒక్కరమే కాదు కదండి మీషోలో వర్క్ చేస్తుంది. చాలా అంటే చాలా మంది వరల్డ్ వైడ్గా దీనిలో చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. అన్నిటినీ సెటిల్ చేసుకోవాలి కాబట్టి కొంచెం మేబీ టైం పడుతుందని నేను అనుకుంటున్నాను. అందువల్ల మనకి కొంచెం లేట్ అవుతుందండి. చూద్దాం. నాకైతే డ్యూ డేట్ 21st అని చూపిస్తుంది. ఆ టైంకి ఏమన్నా credit అవుతాయేమో చూద్దాము. అప్పుడైతే నేను credit అయిన తర్వాత నేను ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తానండి credit అయిన తర్వాత. అండ్ ఇదైతే మనకి చెప్పాను కదా మీషో నుంచి ఆర్డర్ లేబుల్ అయితే డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అండ్ ఇదైతే ప్యాక్ చేసేస్తున్నామండి. అండ్ 2 మోర్ ఆర్డర్స్ కూడా వచ్చాయని చెప్పాను కదా, అవి కూడా నేను చూపిస్తాను. అండ్ ఈ వాయిస్ ఎందుకు రావలేదంటే నేను మైక్ పెట్టుకున్నానండి, బట్ ఎందుకు ఆ వాయిస్ అనేది మనకి రికార్డ్ అవ్వలేదు అనేది నాకు తెలీదు. వీడియో మాత్రమే వచ్చింది, వాయిస్ అయితే రాలేదన్నమాట. అందువల్ల వీడియో అసలు యాక్చువల్గా నిన్న అప్లోడ్ చేయాల్సిన వీడియో నేను చూసుకోలేదు, ఇది వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. అండ్ నాకు నిన్న కుదరలేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, అందువల్ల ఈరోజు అప్లోడ్ చేయాల్సి వస్తుందండి. ఈ ఆర్డర్ నాకు మొన్న వచ్చిన ఆర్డర్, నిన్న జూలై 17th కదా, నాకు జూలై 16th వచ్చిన ఆర్డర్ అనమాట. అండ్ ఈ రోజైతే నేను అప్లోడ్ చేయాల్సి వస్తుంది because voice అనేది రికార్డ్ అవ్వలేదన్నమాట. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఆన్లైన్ ఆర్డరు, instagram through వచ్చిన ఆర్డర్ అండి ఇది. అండ్ ఈ శారీ మనకి బ్లాక్ కలర్ శారీ మీద మనకి లోటస్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ శారీస్ మనకి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. మనం లాస్ట్ టైం కూడా ఈ శారీస్ అనేవి సేల్ చేసామన్నమాట. చాలా బాగా సేల్ అయ్యాయి. అండ్ దీనిలో వన్ మోర్ కలర్ ఉన్నది, వన్ మోర్ డిజైన్ అనమాట మహేశ్వరి సిల్క్లో. అది వచ్చేటప్పటికి మెరూన్ కలర్కి కిందంతా కూడాను స్వాన్ డిజైన్తో అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఆ శారీ కూడా. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అది కూడా. ఈ లోటస్ డిజైన్ కానీ ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ మనకి మంచిగా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో కొన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అది కూడా ఉండింది. ఒక్కసారి మీకు కావాలి అనుకుంటే మన యూట్యూబ్ కానీ లేదంటే instagram కానీ ఒక్కసారి అయితే చెక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి. అండ్ నన్నైతే సపోర్ట్ చేయడం కోసమే లైక్ చేయండి అండి. ఈ శారీ కూడా మనం ప్యాక్ చేద్దాం. ఇంకొక శారీ కూడా ఉండిందండి. అండ్ నిన్న వీడియో చేసాం కదా డైలీ వేర్ శారీస్, అందులో ఒక శారీ అనమాట, అది కూడా చూద్దాము. ఆ డైలీ వేర్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి లేబుల్ అయితే లేబులే పెట్టాలనేది ఏం లేదు కదా, because మనకి మీషో నుంచి వచ్చిన లేబుల్స్ అయితే కంపల్సరీగా వాటికి బార్ కోడ్స్ అనేటివి ఉంటాయి. సో that మనకి అవి అవసరం అన్నమాట, కంపల్సరీగా కావాలి. ఇప్పుడైతే మనకి ఆ నీడ్ అయితే లేదు కదండి, మనం బై హ్యాండ్ అయినా రాసేసి జస్ట్ స్లిప్ పెట్టినా కానీ మనకి ఆర్డర్ అయితే వెళ్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా పెట్టలేదు. నెక్స్ట్ I mean ఈ వీడియో తర్వాత పెట్టేసి నేనైతే పంపించేస్తాను. అండ్ ఇంకొక అదేనండి చెప్తున్నాను నేను, అసలు మనం నార్మల్గా మాట్లాడేదానికి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం మిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది అనమాట. కొంచెం కాదు చాలా మిస్ మ్యాచ్ అవుతుంది.
ఈ వాయిస్ అనేది. అండ్ చెప్పాను కదా, మనకి డైలీ వేర్ శారీస్లోనే మంచి శారీ అండి. ఇదైతే మంచిగా హిట్ అయిన శారీ. ఈ శారీ లాస్ట్ టైం పెట్టినప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనమాట. అప్పుడు అడిగారు కస్టమరు, అంటే మన సిస్టర్, తను అక్క నాకు ఈ శారీ కావాలి అని అంటే మళ్ళీ నేనైతే రీస్టాక్ చేశాను అనమాట. మోస్ట్లీ తన కోసమేనండి, నేను కంపల్సరీగా తెప్పిస్తానని తనకి చెప్పాను. అందుకోసం తన కోసం అయితే తెప్పించాను అనమాట ఈ శారీ. అండ్ యాష్ కలర్కి మనకి మంచి పింక్ కలర్ ఫ్లవర్స్తో చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. సాఫ్ట్గా కూడా ఉండింది, చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇంకా ఈ శారీస్ అయితే ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి కానీ లేదంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ వాట్సాప్ చేసేయండి. మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ డైలీ వేర్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. మన బడ్జెట్ రేంజ్లో జస్ట్ 480 రూపీస్లోనే ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే బట్టర్ అంత సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. చాలా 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 బాగున్నాయి. అండ్ మనకి మీషో నుంచి వచ్చిన ఆర్డర్ ఒకటి అండ్ ఆన్లైన్ నుంచి వచ్చిన ఆర్డర్స్ అయితే 2 అయితే వచ్చేసాయి అనమాట. ఇవి మనకి ఇప్పుడు కొరియర్ పార్ట్నర్ వస్తా అన్నారు, తనకి అయితే ఈ శారీ అయితే మీషో శారీ ఇచ్చేద్దాం. అండ్ ఇంకో 2 మోర్ శారీస్ అయితే మనకి పోస్ట్ ఆఫీస్ లేదా డిటిడిసి కానీ చేస్తారనమాట. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి త్వరగా కావాలి అంటే వాళ్ళని బట్టి మనమైతే ఆర్డర్ అయితే చేస్తాము. అండ్ శారీస్ ఎవరికైనా కావాలి అంటే మనం ఒక్కసారి మీరందరూ కూడా మన పేజ్ని అయితే ఒక్కసారి చెక్ చేయండి. సూపర్గా ఉంటాయండి శారీస్ అండ్ that reasonable ప్రైజెస్లో. ఇంకా ఎవరికైనా శారీస్ కావాలంటే మాత్రం ప్లీజ్ అండి ఒక్కసారి చెక్ చేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు మన పేజ్ని, మన ఇన్స్టాగ్రామ్ని లేదా యూట్యూబ్ని ఇంకా ఫాలో అవ్వకపోతే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్స్ చేయండి. Thanks అండి. Thanks for watching. Keep shopping. Bye bye.